నోటి దూల అంటే ఇదే. ఎవరితో అయినా కామెడీ చేయొచ్చు, కానీ ఎయిర్పోర్ట్లో చేస్తే మాత్రం సీన్ వేరే ఉంటుంది. అన్నీ మూసుకొని బోర్డింగ్ పాస్ తీసుకుని ఫ్లైట్ ఎక్కేయాలి తప్ప సిబ్బందితో జోకులేస్తే అసలుకే మోసం వస్తుంది. లగేజ్లో ఏముంది అని అడిగితే ఏముందో ఉన్నదున్నట్టు చెప్పాలి. ఏదో చెడ్డీ దోస్తో మాట్లాడినట్టు ఎకసెక్కాలాడితే బొక్కలో తోస్తారు. కేరళలో కూడా ఇదే జరిగింది. కొచ్చిన్ విమానాశ్రయంలో భద్రతా సిబ్బందితో ఓ ప్రయాణికుడు జోక్ చేశాడు. అధికారులు మాత్రం దాన్ని చాలా సీరియస్గా తీసుకుని లాకప్లోకి తోశారు. విదేశాలకు వెళ్లాల్సిన వాడు కాస్త బందీ అయ్యాడు. కోజికోడ్కు చెందిన రషీద్ అనే వ్యక్తి కౌలాలంపూర్ వెళ్లేందుకు కొచ్చిన్ ఎయిర్పోర్టుకు చేరుకున్నాడు. సెక్యూరిటీ చెకప్ దగ్గర అతని బ్యాగ్లో ఏముంది అని అడిగారు. ఇంత బరువు ఉందేంటి, ఏం పెట్టావు అన్నారు. ఇవన్నీ ఎయిర్పోర్ట్లో చాలా రొటీన్ ప్రశ్నలు. లగేజ్ని చెక్ చేయడం, డౌట్ వస్తే ఇంచు ఇంచు వెతకడం వాళ్ళ పని. ఎయిర్ ట్రావెల్ సేఫ్గా ఉండాలంటే అవన్నీ తప్పదు మరి. ప్రయాణికులు కూడా దానికి కోఆపరేట్ చేస్తే ఏ గొడవ ఉండదు. కానీ రషీద్ తన లగేజ్లో బాంబు ఉందన్నాడు. ఇతగాడు జోక్ చేశాడు, కానీ అధికారులు మాత్రం సీరియస్గా తీసుకున్నారు. లగేజ్ని క్షుణ్ణంగా చెక్ చేశారు. ఏం లేదని తేల్చారు. కానీ ఎయిర్పోర్ట్లో జోకులేస్తే ఊరుకునేది లేదంటూ తీసుకెళ్లి లాకప్లో వేశారు. వార్నింగ్ ఇచ్చి వదిలేశారు. తిన్నగా సమాధానం చెప్పుంటే స్ట్రైట్గా వెళ్ళి ఫ్లైట్ ఎక్కేవాడు, కౌలాలంపూర్లో దిగి ఉండేవాడు. ఇప్పుడు ఫ్లైట్ మిస్ అయి ట్రిప్ స్పాయిల్ అయి అక్కడే ఆగిపోయాడు.